తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్. పాఠము నాలుగు, ప్రేమ సహిస్తుంది. మన పిల్లలను ఏ విధంగా ప్రేమించాలో మనకు తెలుసునని మనలో చాలామంది నమ్ముతాము. అయితే మన ప్రేమను దేవుని వాక్యంలో వివరించిన ప్రేమతో పోల్చడం ద్వారా మాత్రమే మనం దానిని నిరూపించగలం. ఈ అంశంపై అత్యంత సంపూర్ణ వాక్య భాగము ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయంలో దొరుకుతుంది. ప్రేమ అంటే ఏమిటి మరియు ప్రేమ అంటే ఏది కాదో రెండిటిని ఈ అధ్యాయం వివరిస్తుంది. మనం ఈ పాఠంలోని సూత్రాలను అధ్యయనం చేస్తున్నప్పుడు ప్రేమపై దేవుడు వెల్లడించిన జ్ఞానానికి సంబంధించి మన జ్ఞానాన్ని మరియు ప్రవర్తనను మూల్యాంకనం చేస్తాము. మనం ఈ ప్రక్రియ ద్వారా వెళుతున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన హెచ్చరికలు ప్రోత్సహించడానికి ఉద్దేశించబడ్డాయి, ఖండించడం కాదు. మన శత్రువైన సాతాను మనం ఖండించబడాలని కోరుకుంటున్నాడు. మనకు మార్పు అవసరమయ్యే ప్రాంతాలను వెల్లడి చేయడం ద్వారా పరిశుద్ధాత్మ మనకు పరిచర్య చేస్తాడు మరియు ఆ నమ్మకాన్ని పొందడమే మన పని. నమ్మకం మరియు ఖండించడం మధ్య తేడాను మనం అర్థం చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరియు క్రీస్తులో ఉన్నవారికి ఎటువంటి శిక్ష లేదు. రోమా ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం. మీరు ఈ పాఠాలను ఎందుకు ప్రారంభించారో ఆలోచించండి. ఈ సంగతులను మీతో పంచుకోవడానికి దేవుడు ఎదురుచూస్తున్నాడు. ఆయనతో చెప్పండి, సరే దేవా, నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో నీవు నాకు సత్యాన్ని వెల్లడించినప్పుడు నీవు నమ్మకం కలిగించాలని మరియు మార్పు కోసం నా హృదయంలో కోరికను ఉంచాలని నేను ప్రార్థిస్తున్నాను.
ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయంలో దేవుడు ప్రేమను వివరించడానికి క్రియ పదాలను ఉపయోగిస్తున్నాడు, విశేషణాలు కాదు. ఎందుకంటే అగాపే ప్రేమను క్రియలో గమనించడం ద్వారా మాత్రమే వర్ణించవచ్చు. ప్రేమ అనేది మనం కేవలం నిర్వచించేది కాదు, ఇది మనం చేసే పని. ఇది కేవలం భావన లేదా వైఖరి కాదు, ఇది తనపై కాకుండా ఇతరులపై కేంద్రీకరించే చర్య. ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయము నాలుగు నుండి ఎనిమిది వచనాలు. ప్రేమ యొక్క ఈ అంశాలకు సంబంధించి మనల్ని మనం చూసుకుంటూ ఉండగా మనం మన పిల్లలను ప్రేమించే విధానానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ప్రేమ అంటే ఏమిటి మరియు ఏది కాదో చూడడం ఉపయోగకరంగా ఉంటుంది. ప్రేమ సహిస్తుంది. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, లేదా మరొక అనువాదంలో ఓపికగా ఉంటుంది. మరియు అలా ఉండమని మనకు లేఖనం చెబుతోంది. దీర్ఘశాంతానికి లేదా ఓపికగా ఉండడానికి వ్యతిరేకం అసహనం. ప్రేమ అసహనం కాదు. మనం పిల్లలపై స్వార్థపూరితమైన అవాస్తవమైన అంచనాలను ఉంచి వారు విఫలమైనప్పుడు కోపం తెచ్చుకుంటే మనం అసహనానికి గురవుతాము మరియు దేవుని ప్రమాణం ప్రకారం వారిని సరిగ్గా ప్రేమించడంలో విఫలమవుతాము. తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తారు, నా మూడు సంవత్సరాల పిల్లాడు నిరంతరం చెత్త చెదారాన్ని వదిలివేస్తున్నాడు మరియు విధేయత చూపించడానికి ఇష్టపడడు. మూడు సంవత్సరాల వయసులో మీరు ఏమి ఆశించారు? మరికొందరు ఇలా వెల్లడిస్తున్నారు, యుక్త వయస్సులో ఉన్న నా కొడుకు ఎప్పుడూ పనులు చేయాలనుకోడు. అది నాకు చాలా కోపం తెస్తుంది. అతను నేను అడిగినది చేయనప్పుడు ఓపిక పట్టడం కష్టం. అయితే ఇది ఎంత ఆశ్చర్యం! మీరు మీ బిడ్డకు ఎటువంటి శిక్షణిచ్చారు? తరచుగా ప్రతిస్పందన తర్ఫీదా? మీరు ఏమి మాట్లాడుతున్నారు అని ఉంటుంది. నేను విధేయతను మాత్రమే ఆశిస్తున్నాను. అతనికి పద్నాలుగు సంవత్సరాలు మరియు ఆరేళ్ల వయస్సు కలవానిగా ప్రవర్తించడంలో ఆశ్చర్యం లేదు, ఎందుకంటే మీరు అతనిపై అంచనాలు ఉంచారు మరియు ఆ అంచనాలను అందుకోవడానికి అతనికి ఎప్పుడూ తర్ఫీదు ఇవ్వలేదు. కోపంతో ప్రతిస్పందించడం ద్వారా మీరు నిజంగా మీ బిడ్డలో కోపంగా ఉన్న వ్యక్తిని సృష్టిస్తున్నారు. సామెతలు పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం. మరియు మీరు అతనిని బయటకు వెళ్ళి అదే విధంగా చేయమని ప్రభావితం చేస్తున్నారు. సామెతలు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. ఈ చక్రాన్ని ఎవరు విచ్ఛిన్నం చేయాలి? బాధ్యులెవరు? మీ పద్నాలుగేళ్ల కుమారుడా లేదా మీరా? మనం మన పిల్లలకు చూపించే ప్రేమ దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలి. అది భయంకరమైన రెండు లేదా సవాలు చేస్తున్న యువజనులు అయినా ప్రేమ అంటే మనం ఓపికగా బోధిస్తూ పరిపక్వతలోకి వచ్చేలా మార్గనిర్దేశం చేస్తున్నప్పుడు అది స్వీయ మరణమని అర్థం. వైద్యశాల నుంచి ఇంటికి తీసుకొచ్చినప్పటి వరకు వారు కోరుతూ కోరుతూ ఉంటారు. అనిపిస్తుంది ప్రతీది నాది, నాది, నాది. అయితే మనం అసహనంగా ఉండలేము. ప్రేమకు సహనం అవసరం. ప్రభువుతో మీ సంబంధాన్ని ఆపివేసేందుకు మరియు ప్రతిబింబించడానికి ఇది మంచి ప్రదేశం. మీరు క్రీస్తు వద్దకు రాకముందు మీరు ఆయనకు సమర్పించుకునే ప్రదేశానికి ఆయన మిమ్మలను ఓపికగా నడిపించాడు. మరియు ఇప్పుడు కూడా దేవుడు మీ అజ్ఞానం మరియు అవిధేయత విషయంలో సహనంతో ఉన్నాడు. రోమా రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఒకటవ కొరింథీయులు పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము కూడా ప్రేమ దీర్ఘశాంతము అని చెప్పడాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఇది పై వచనం దీర్ఘ సహనం నుండి ఉద్భవించింది. దేవుని దీర్ఘశాంతము మరియు మంచితనము మనలను పశ్చాత్తాపానికి దారితీస్తుందని గమనించండి. దేవుని కోపం మరియు అసహనం కాదు. మన పిల్లలకు కూడా అదే వైఖరిని ప్రదర్శించకూడదా? రెండవ పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడు మన పట్ల ఎంత నిజంగా దీర్ఘశాంతముతో ఉన్నాడు? కార్యాచరణ ప్రణాళిక. మీ పిల్లలతో మీరు అసహనంగా ఉన్న మూడు ప్రాంతాలను గుర్తించండి. ఆపై మిమ్మల్ని క్షమించమని దేవుడిని అడగండి. మిమ్మల్ని క్షమించమని మీ పిల్లలను కూడా అడగండి. ప్రతి ప్రాంతానికి ప్రత్యేకంగా ఉండండి. ఈ ప్రాంతాలను ప్రార్థనకు కట్టుబడి మార్చడానికి బలం మరియు జ్ఞానం కోసం దేవుణ్ణి అడగడం ద్వారా అనుసరించండి.
జ్ఞానం ఉంచుకోండి. కొంతమంది పిల్లల విషయంలో ఇతరుల కన్నా ఎక్కువ ఓపిక అవసరం. నా కొడుకు నికోలస్ దృఢ సంకల్పం గల పిల్లవాడు. అతను నా భార్య మరియు నా నుండి చాలా సమయం మరియు మా ఇతర పిల్లలతో పోలిస్తే పది రెట్లు ఎక్కువ శక్తిని కోరాడు. అది స్థిరంగా ఉండేది. అతను ఉదయం మేల్కొనేవాడు మరియు తొమ్మిది గంటలకు నా భార్య మరియు నేను అనుకుంటాము, అయ్యో అతను డ్రమ్ము వాయిద్యమును కొడుతున్నాడు, అయితే అది ఖచ్చితంగా మాది కాదు. కొన్నిసార్లు మేము అతనిని ఒక రోజులో పది లేదా ఇరవై సార్లు క్రమశిక్షణలో ఉంచుతాము. మా ఇతర పిల్లలకు ఒకటి లేదా రెండు సార్లు అవసరం కావచ్చు. ఆ కాలంలో నికోలస్ని ప్రేమించడం నిజంగా చాలా కష్టమైన పని. తరచుగా మా ఆలోచనలు, నేను దేనితో బాధపడుతున్నాను, అతను నిబంధనలను ఎందుకు పాటించలేడు, అతను ఎందుకు ఎదగడు, మేము అతని గురించి చర్చిస్తూ రాత్రి అన్ని గంటల వరకు మేల్కొని ఉంటాము. రేపు మనం ఏమి చేయబోతున్నాము? దేవుడా, మాకు శక్తిని ప్రసాదించు. నికోలస్ను సరిగ్గా ప్రేమించడానికి విపరీతమైన ఓపిక అవసరం. రోమా పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. పౌలు మన హృదయాలలో మనకు అవసరమైన ప్రేమ మరియు సహనం గురించి ప్రార్థించాడు. ఈ ప్రేమకు మూలం ఏమిటి? రెండవ తెస్స మూడవ అధ్యాయము ఐదవ వచనం. Attention deficit hyper activity disorder A D H D. Attention deficit disorder A D D. Attention deficit hyper activity disorder A D H D. Attention deficit disorder A D D యొక్క పూర్వపు రోగ నిర్ధారణను కలిగి ఉంటుంది. ఇది అజాగ్రత్త, అపసవ్యత, పేలవమైన పని, జ్ఞాపక శక్తి, హైపర్ యాక్టివిటీ మరియు ఇంపల్సివిటీని కలిగించే అసలైన రుగ్మత. కొంతమంది పిల్లలకు నిజంగా పీడిహెచ్డి ఉంది. అయితే ఇది నా రోగ నిర్ధారణలో దాదాపు ఎనభై ఐదు శాతం తప్పు అని గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం. వారి పిల్లల ప్రవర్తనకు సంబంధించి వైద్య నిపుణుడు అడిగే ప్రశ్నలను పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇది ప్రత్యేకంగా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే తల్లిదండ్రులు ప్రేమను చూపించే మరియు వారికి శిక్షణ ఇచ్చే పద్ధతుల గురించి ఎప్పుడూ అడగరు. అదనంగా తల్లిదండ్రులు కోపంతో పిల్లల పట్ల ఎంత తరచుగా స్పందిస్తారు, వారిని రెచ్చగొట్టడం మరియు నిరంతర మూర్ఖత్వానికి వారిని ప్రవర్తనను రెచ్చగొట్టడం వంటివి వారు ఎప్పుడూ పరిగణించరు. ఏడిహెచ్డితో బాధపడుతున్న పిల్లల సంఖ్య ఎందుకు పెరుగుతుందనేది ప్రశ్నార్థకమే. వారు తరగతిలో కూర్చుని ఉపాధ్యాయుడు చెప్పేది వినకపోవడమో, అరుపులు కేకలు వేయడం తప్ప గృహంలో తర్ఫీదు తీసుకోకపోవడమో ప్రస్తుత కారణాలు కనిపిస్తున్నాయి. స్థిరమైన ప్రేమపూర్వక క్రమశిక్షణ లేకుండా పిల్లలు వారు చేసే విధంగా ప్రవర్తించడంలో ఆశ్చర్యం లేదు. వారి క్రమశిక్షణ శైలిని నిశితంగా పరిశీలించిన తర్వాత నేను చాలామంది తల్లిదండ్రులతో ఇలా చెప్పాను, మీ బిడ్డకు ఏడిహెచ్డి ఉందని కాదు, అయితే సమస్య మీ అజ్ఞానం లేదా దేవుని చిత్తానికి అనుగుణంగా వారిని ప్రేమించి తర్ఫీదు ఇవ్వడానికి ఇష్టపడకపోవడం. తల్లిదండ్రులు దృఢ సంకల్పం గల బిడ్డతో ఆశీర్వదించబడినప్పుడు బిడ్డకు వైద్యపరంగా చికిత్స చేయడమే పరిష్కారమని వారు విశ్వసించవచ్చు. చాలా సందర్భాలలో గొప్ప సమస్యలు తల్లిదండ్రులు అజ్ఞానం లేదా దేవుని ఆజ్ఞలకు లొంగిపోవడానికి మరియు పాటించడానికి ఇష్టపడకపోవడమే. తల్లిదండ్రులకు సంబంధించి సంకల్పాల యుద్ధం లేదా అధికార పోరాటం అనే పదాలను పరిగణించండి. అవి మనం యుఏడిడి అని పేరు పెట్టబడిన పిల్లలలో రుగ్మత లేదా ఇష్టపడని శ్రద్ధ లోటు రుగ్మతకు దారితీయవచ్చు. మరియు పిల్లలకి యుఏడిడి లేకపోతే దానిని తరచుగా ఎల్ఓపిడి, తల్లిదండ్రుల పెంపకం లోపం లేదా రెండిటి కలయిక అని పిలుస్తారు. మీ బిడ్డకు ఆర్డిహెచ్డి వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయినట్లయితే దయచేసి మీరు వెంటనే వారికి మందులను తీసివేయాలని అనుకోకండి. బదులుగా ఈ అధ్యయనం అంతటా మీరు నేర్చుకుంటున్న సూత్రాలను వర్తింపచేయండి. ఇప్పటి నుండి తొంభై రోజుల నుండి మీరు వారికి ఆ మందుల నుండి మాన్పించవచ్చని కనుగొనవచ్చు మరియు బహుశా వారికి మొదటి స్థానంలో ఇది అవసరం లేదని మీరు కనుగొనవచ్చు. దీనికి నేను చాలాసార్లు సాక్ష్యం ఇచ్చాను. దాని గురించి ప్రార్థించండి, లోతుగా తవ్వండి. దీర్ఘశాంతము, ఓర్పు, ప్రేమ లేదా రెండిటి గురించి ఈ వచనాలు ఏమి చెబుతున్నాయో వివరించండి.
రోమా పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం, గలతీ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, హెబ్రీ ఆరవ అధ్యాయము పదకొండవ వచనం, ఒకటవ తెస్స ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం.